ఉప్పల్ బగాయత్లో ఘనంగా విరాట్ విశ్వకర్మ జయంతి వేడుకలు ఎంతో అంగరంగ వైభవంగా ఆదివారం నాడు జరిగాయి. ఇందులో భాగంగా శ్రీ విశ్వ బ్రాహ్మణ విశ్వకర్మ యజ్ఞ మహోత్సవం ఎంతో భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. ఈ సందర్భంగా నాగోల్ డివిజన్ శ్రీ విశ్వ బ్రాహ్మణ విశ్వకర్మ సంఘం సభ్యులు బ్యాండ్ మేళాలతో భారీ ఎత్తున బైక్ ర్యాలీతో ఈ వేడుకల్లో పాల్గొన్నారు. అనంతరం సంఘం సభ్యులు మాట్లాడుతూ గత 4 సంవత్సరాలుగా ఇక్కడ ఇదే విధంగా ఈ వేడుకలకు భారీగా తరలి వస్తామని అన్నారు. విశ్వ బ్రాహ్మణ విశ్వకర్మ కులస్తుల ఐక్యతకు ఈ వేడుకలే నిదర్శనమని అన్నారు. ఆ విశ్వకర్మ ఆశీస్సులు అందరిపై ఉండాలని కోరారు. ప్రభుత్వం తమకు చేయూత అందించాలని కోరారు. స్థలం ఇవ్వడం సంతోషదాయకమే, అలాగే భవనం కూడా నిర్మించి ఇస్తే ఇంకా మా కులస్తులకు ఎంతో తోడ్పాటుగా ఉంటుందని అన్నారు. తదనంతరం నాగోల్ డివిజన్ విశ్వకర్మ సంఘం సభ్యులకు సభ్యులందరికీ సన్మానం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో చైర్మన్ ఎస్ఆర్ గంగాధర్ చారి, గౌరవ అధ్యక్షులు చలకుర్తి విష్ణుచారి, కన్వీనర్ ఏ కృష్ణాచారి, అధ్యక్షులు సురేంద్రాచారి మారోజు, ఉపాధ్యక్షులు బొడ్డుపల్లి శ్రీనివాసచారి, ప్రధాన కార్యదర్శి కూతురోజు భీమాచారి, కోశాధికారి పగడోజు మల్లికార్జునాచారి, ప్రచార కార్యదర్శి గొట్టిముక్కల గణేష్ చారి, బాలకృష్ణాచారి, వెంకటాచారి, ఎం శ్రీనివాసాచారి, లక్ష్మణ్ చారి, తల్లోజు సత్యనారాయణాచారి, మధుచారి, కె విష్ణుమూర్తి, రమేష్ చారి, మహిళలు భారతమ్మ, సరస్వతి, సంధ్య, మంజుల, విజయలక్ష్మి, నీలిమ తదితరులు పాల్గొన్నారు.
జై జై విశ్వకర్మ. ఈరోజు విశ్వకర్మ మహాయజ్ఞం సందర్భంగా ఉప్పల్ బగాయత్లో ఏదైతే తెలంగాణ గవర్నమెంటు 5 ఎకరాల జాగ ఇచ్చిన సందర్భంగా దాంట్లోనే గత 3 సంవత్సరాలుగా ఈ విశ్వకర్మ యజ్ఞ మహోత్సవాన్ని జరుపుకోవడం జరుగుతుంది. రాష్ట్రంలో 33 జిల్లాలకించి అధ్యక్షులు, కార్యదర్శులు, ప్రధాన కార్యదర్శులు అందరూ వచ్చి హైదరాబాద్లో చార్ కమాన్కించి భారీ ర్యాలీగా, దిల్సుఖ్ నగర్ స్వర్ణకార సంఘంకించి భారీ ర్యాలీగా వస్తూ నాగోల్ జైపూర్ కాలనీ నుండి కూడా మహిళా మూర్తులతోటి గత సంవత్సరం ఈ సంవత్సరం భారీ ర్యాలీగా వచ్చి ఈ యొక్క ప్రోగ్రామ్ని విజయవంతంగా చేసి గవర్నమెంట్కు విశ్వ బ్రాహ్మణులు ఉన్నారు అనే విధంగా ఈ యొక్క ప్రోగ్రాం జరపడం జరుగుతుంది. కానీ విశ్వ బ్రాహ్మణులకు అణువణువున మోసమే జరుగుతుంది. వాళ్ళు రాజకీయంగా ఇంకా ఎదగాలని మా ప్రముఖులు ఎవరైతే ఉన్నారో సిరికొండ మధుసూదనాచారి కానీ, ఉపేందర్ అన్న కానీ, గౌరీశంకర్ సార్ కానీ, తల్లోజు ఆచారి గారు బీజేపీ నుంచి గత 4 సార్లు పోటీ చేసినా ఓడిపోయినా మరి ఒకసారి ఈ విశ్వబ్రాహ్మణ జాతి కోసం ఏవైనా హక్కులు సాధించాలనే దృక్పథంతో ఈరోజు లోక కళ్యాణార్థం విశ్వ బ్రాహ్మణ బ్రహ్మంగారు ఏదైతే చెప్పినట్టు విశ్వ బ్రాహ్మణులు అదే ఆచరిస్తూ ఈ యొక్క ప్రోగ్రాంలో ప్రతి సంవత్సరం అంగంగా వైభవంగా చేయడం జరుగుతుంది. జై విశ్వకర్మ.